Hi friends, welcome to Mydreamsworld. Abhay ఒక ప్లేస్కి వెళ్ళి ఎవరి కోసమో ఎదురు చూస్తున్నాడు. స్నేహ ఆఫీస్ వర్క్ ముగించుకుని ఇంటికి వెళ్తుండగా సిగ్నల్ దగ్గర ఆగింది. అప్పుడే ఆపోజిట్ ట్రాఫిక్లో ఉన్న ప్రశాంత్ స్నేహాని చూసి, మిర్చి వెళ్ళి మాట్లాడదామా? వద్దులే, మళ్ళీ ఎందుకు వచ్చారు, ఫాలో చేస్తున్నారా అంటుందేమో అనుకుంటూ ఉండగానే సిగ్నల్ పడగానే రయ్యమంటూ దూసుకుని వెళ్ళిపోయింది. అరే రే వెళ్ళిపోయింది అనుకుంటూ ఉండగా ఫాలో చేద్దామా అనుకుంటూ ఉండగా తన వైపు సిగ్నల్ పడటంతో తప్పక ముందుకు కదిలాడు ప్రశాంత్. స్నేహ తను వెళ్ళాలి అనుకున్న చోటుకు వచ్చి హెల్మెట్ తీస్తూ ఎదురుగా చేతులు కట్టుకుని నుంచున్న అభయ్ని చూసి, నువ్వేంటిక్కడ అని అడిగింది. ఆ విషయం నేను అడగాలి, ఆఫీస్లోనే అనుకున్నాను, ఇక్కడ కూడా వదలవా నన్ను అన్నాడు అభయ్. షటప్, నేను నిన్ను ఫాలో చేస్తున్నా అంటున్నావా? నువ్వే నన్ను ఫాలో చేస్తున్నావు. ఎక్కడికి వెళ్తే అక్కడికి హచ్చి కుక్క పిల్లలా. ఏంటి ఊరుకుంటుంటే కుక్క గుక్క అన్నావంటే మామూలుగా ఉండదు అన్నాడు వేలు చూపించి. అవును పాపం, అవి కూడా ఫీల్ అవుతాయి నీతో పోలిస్తే అంది స్నేహ నిర్లక్ష్యంగా. స్నేహ, నాకు కోపం వస్తుంది అన్నాడు చెయ్యి చూపిస్తూ. అబ్బో భయమేస్తోంది మరి, నీ కోపం ఇంకెవరికైనా చూపించుకో, నా దగ్గర కాదు అంది స్నేహ. షటప్ అని గట్టిగా అరిచాడు అభయ్. నువ్వే షటప్, వర్క్ చేయడం రాదు కానీ పనికి మాలిన పౌరుషం ఒకటి నీ మొహానికి. Sneha, you are crossing your limits. ఆడపిల్లవి అని ఊరుకుంటున్నాను, నాకు కానీ కోపం వస్తే ఏం చేశానో నాకే తెలియదు. ఏం చేస్తావురా, ఏం చేస్తావు అంటూ దబాయిస్తూ స్కూటీ దిగి హెల్మెట్ చేత్తో పట్టుకుని ఆ అభయ్ ఎదురుగా నుంచుంది. ఏంటి ఊరుకుంటుంటే అని స్లీవ్ మడత పెడుతున్న అభయ్ని చూసి, చేసిన ఓవరాక్షన్ చాలు ఇక తగ్గు అంది స్నేహ. షర్ట్ మడతని తీసేస్తూ చేతులు కట్టుకుని, మేడం ఎలా ఉంది మేడం యాక్టింగ్ అన్నాడు అభయ్. పైకొస్తావ్ అంది అభయ్ భుజం మీద చెయ్యేసి. ఇద్దరు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుని ఒకేసారి గట్టిగా నవ్వేశారు. గత కొన్ని రోజులుగా వాళ్ళ మధ్య జరుగుతున్న సంఘటనలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తు తెచ్చుకుంటూ పొట్ట పట్టుకుని మరీ నవ్వుకున్నారు ఇద్దరు. పర్లేదు, సినిమాలో ట్రై చేయొచ్చు అంది స్నేహ అభయ్ని చూస్తూ. ఎంతైనా మీ ట్రైనింగ్ కదా మేడం అన్నాడు Abhay. Anyway thank you Abhay అంది స్నేహ. దేనికి? అబ్జర్వ్ చేశాను 2 రోజుల నుండి, వెనక మనుషులు రావట్లేదు. I know ఇది నీ ప్లాన్ అని. Thank you. ఇది అసలు మన ప్లాన్లోనే లేదు, కానీ నువ్వు చేసావు, అందుకే thank you. మన ప్లాన్ ఏంటి? అతనికి శిక్ష పడాలి, అది కూడా అతన్ని నమ్మించి మోసం చేయడం ద్వారా. అదే కదా చేస్తున్నాను. ఇంకా ఆ మనుషుల్ని అంటావా? ఏ ఆడపిల్లకైనా ఇబ్బందిగా ఉంటుంది. ఇంట్లో నుండి కాలు బయట పెట్టిన దగ్గర నుండి అనుక్షణం వెంటాడుతూ మళ్ళీ ఇంట్లోకి అడుగు పెట్టే వరకు ఎవరో స్పై చేస్తూ ఉండటం. నాకు తెలుసు నువ్వు ఈ 2 సంవత్సరాలు ఎంత నరకం చూసుంటావో. అందుకే నువ్వు పైకి చెప్పకపోయినా ఫస్ట్ నీకున్న ఈ ప్రాబ్లంని తీసేయాలి అనుకున్నాను. ఫైనలీ I did it అన్నాడు అభయ్ నవ్వుతూ.
అందుకే thank you చెప్పాను. కానీ నా గురించి, నా పగ గురించి నీ ప్రాణాలని రిస్క్లో పెట్టాను. నువ్వు మోసం చేస్తున్నావని ఆ పరంధామయ్యకి తెలిస్తే నిన్ను ఏం చేస్తాడో అని భయంగా ఉంది అబ్బాయి అంది స్నేహ. నా గురించి అస్సలు ఆలోచించకు. నన్ను నేను ఎలా కాపాడుకోవాలో బాగా తెలుసు. పైగా ఇది నేను నీ ఫ్రెండ్గా చేస్తున్న హెల్ప్ కాదు. ఒకడి దుర్మార్గాలని బయటపెట్టినందుకు, వాడి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి అమాయకులైన ముగ్గురి ప్రాణాలు తీసేసినందుకు అతనికి శిక్ష పడేలా చేయడానికి నేను చేస్తున్న చిన్న సహాయం. ఎంత కాదనుకున్నా అతని రక్తం నాలో ప్రవహిస్తుంది. ఎంతో కొంత పాపం నాకు కూడా అంటుకునే ఉంటుంది. ఇలా నీకు హెల్ప్ చేసి దాన్ని కొంతైనా కడిగేసుకుంటాను అన్నాడు అభయ్ ఆవేశంగా. అతనికి త్వరలోనే శిక్ష పడాలి అని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను ప్రశాంత్ గారి ప్రాణాలకి ప్రమాదం ఉందని ఆగాను. తడిగుడ్డతో గొంతు కోయడం ఎలా ఉంటుందో ఆ పరంధామయ్యకి చూపిస్తాను అంది స్నేహ. నా పూర్తి సహకారం నీకుంటుంది స్నేహ. దయచేసి అతను నా తండ్రి అనే విషయాన్ని పక్కన పెట్టు. ఎక్కువగా దాని గురించి ఆలోచించకు. నేను అతన్ని చేరుకోవడానికి, మనం ఇంకొన్ని సాక్ష్యాలు సేకరించడానికి నా తండ్రి అనే పదాన్ని అస్త్రంలా వాడుకున్నాం అంతే. ఇదే గుర్తుపెట్టుకో స్నేహ అన్నాడు అభయ్. చాలా జాగ్రత్తగా ఉండు అభయ్. ఏ మాత్రం అతనికి అనుమానం వచ్చినా నీ ప్రాణాలు రిస్క్లోకి వెళ్తాయి అని స్నేహ హెచ్చరించింది. సరే, నేను చూసుకుంటానులే, నువ్వు కూడా ప్రశాంత్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా అన్నాడు అభయ్. నీకు అలా అనిపిస్తుందా? ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నేను ప్రశాంత్ దగ్గరికి వెళ్ళను. సరే, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే ప్రమాదం. మన నెక్స్ట్ ప్లాన్ గుర్తుంది కదా అన్నాడు అభయ్. హలో, చేయాల్సింది నువ్వు, నీకు గుర్తుండాలి. అవును కదా అన్నాడు అభయ్ తలగొక్కుంటూ. ఆలస్యమైనా పర్లేదు, ముందు నువ్వు అతని నమ్మకం సంపాదించుకో. ఆ తర్వాతే మన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయి. అలాగే. ఇంతకీ 2 రోజుల్లో ఊరి ప్రయాణం ఉంది కదా మీ ఆయనతో, ఎంతవరకు వచ్చాయి ఏర్పాట్లు అన్నాడు కనుబొమ్మలు ఎగరేస్తూ. నేనేం హనీమూన్కి వెళ్ళట్లేదు, బిజినెస్ పని మీద వెళ్తున్నా. అయినా నువ్వు కూడా వస్తావు కదా. ఏమో ఎవరికి తెలుసు, బిజినెస్ ట్రిప్ పేరుతో మీ వైఫ్ అండ్ హస్బెండ్ పనిలో పని హనీమూన్ ట్రిప్ కూడా వేసేస్తారేమో అన్నాడు అభయ్ నవ్వుతూ. సరే అయితే నేను కూడా నిషాని రమ్మంటాను, మీరిద్దరు కూడా ప్రేమ పావురాల్లాగా చట్టా పట్టాలేసుకుని తిరగొచ్చు, ఏమంటావు? నిషాకి కూడా టికెట్ బుక్ చేయించనా అంది స్నేహ అభయ్ని ఆట పట్టిస్తూ. రెండు చేతులు జోడించి, అమ్మ తల్లి నీకు నమస్కారం, సారీ, ఊరికే సరదాగా ఆట పట్టించాను, నన్ను ఇలా వదిలే అన్నాడు అభయ్. అలాగే అని, సరే నేను వెళ్తాను, ఎల్లుండి ఎయిర్పోర్ట్లో కలుద్దాం అంది స్నేహ. డైరెక్ట్ ఎయిర్పోర్టేనా? మధ్యలో మీటింగ్స్ ఏం లేవా? ఏ నీకు పైకి పోవాలని అంత ఆతృతగా ఉందా? సరే ఇప్పుడే మీ ఇంటికి వెళ్ళి నవ్వుతూ సరదాగా మాట్లాడుకుందాం రా మీ నాన్న ముందు. నెక్స్ట్ మినిట్ నువ్వు ఉండవు, మోసం చేశావని అక్కడే వేసేస్తాడు.
ఆ అబ్బాయి ఊహించుకుని దడుచుకుని అలాంటి బంపర్ ఆఫర్లు నాకొద్దులే తల్లి అన్నాడు. కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు అండ్ మన నాటకం కూడా కంటిన్యూ చేయి. నన్ను చూడగానే స్నేహ అంటూ పళ్ళన్నీ బయట పెట్టేయకు, బాయ్ అని చెప్పి స్నేహ వెళ్ళిపోయింది. ఈ పిల్ల ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు, మర్యాదగా చెప్పడం అస్సలు రాదు అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. పరంధామయ్యకి ఊరు వెళ్తున్న విషయం చెప్పి తనతో స్నేహ కూడా వస్తుందని, తనకి తనతో వెళ్ళడం ఇష్టం లేదు అంటూ వాపోయాడు. పోనీ మానేయచ్చు కదా నాన్న అని పరంధామయ్య సలహా ఇస్తే కంపెనీ పరువు అంటూ కంపెనీ బాధ్యత నా మీదే ఉందంటూ మొసలి కన్నీళ్లు కార్చాడు అభయ్. సరే నువ్వు వెళ్ళి పడుకో నాన్న అంటూ అభయ్ని తన రూమ్కి పంపించాడు పరంధామయ్య. కొడుకు బాధ చూసి ఇంకో 2 పెగ్గులు ఎక్కువ తాగాడు. మూడో గ్లాస్ తాగి దించేలోపు తన ముందు ఎవరో కూర్చున్నట్టు అనిపించి కళ్ళు విప్పార్చి చూశాడు. ఎవరు అనేది తెలియడం లేదు తనకి. ఎంత పోల్చుకుందాం అనుకున్నా అంతా మసక మసకగా కనిపిస్తూ ఉండటంతో కళ్ళు తుడుచుకుని చూశాడు. ఎదురుగా కూర్చుని ఉన్న అతని కళ్ళు మాత్రమే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ కళ్ళు ఎర్రగా మండిపోతూ తనని భస్మం చేసేస్తాయేమో అనిపించింది పరంధామయ్యకి. వెంటనే చేతిలో ఉన్న గ్లాస్ పక్కన పెట్టి వణుకుతున్న చేతులతో టేబుల్ మీద ఉన్న తన కళ్ళజోడు తీసి పెట్టుకున్నాడు. ఈసారి తనకి ఎదురుగా ఎవరూ కనిపించలేదు. ఇదెక్కడి మాయా అనుకుంటూ చుట్టూ చూశాడు. అంత పెద్ద ఇంట్లో తను తప్ప ఇంకెవరూ కనిపించడం లేదు. అంత ఎక్కువ తాగేశానా అనుకుంటూ సెక్యూరిటీని పిలిచి లోపలికి ఎవరిని పంపించారు అని అడిగాడు. ఎవరూ రాలేదు సార్ అని జవాబిచ్చాడు అతను. అంతా నా భ్రమ అయి ఉంటుంది అనుకుని సరే నువ్వెళ్ళు అన్నాడు పరంధామయ్య. అతను వెళ్ళిపోయాక ముఖానికి పట్టిన చెమటలను తుడుచుకుంటూ ఎవరూ రాలేదు, నిజంగానే భయపడి చచ్చాను అనుకుని తన రూమ్కి వెళ్ళి మత్తులో బెడ్ మీద పడిపోయాడు. ఇంటికి వెళ్ళిన స్నేహ ఫ్రెష్ అయ్యి ఝాన్సీ లేకపోవడంతో ఇంటికి తాళం వేసి మొహానికి ముసుగు వేసి స్కూటీ తీసుకుని ప్రశాంత్ ఇంటికి వచ్చింది. ఎప్పటిలా గేట్ వరకు వచ్చి గోడ పక్కన స్కూటీ పెట్టి అదే ఇంట్లో ఇంకో రూమ్ కిటికీ దగ్గరికి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసింది. ఇటు ఇక్కడ అని చెయ్యి ఊపుతూ ఆ వ్యక్తి కిటికీలో నుండి ఇచ్చిన తాళంతో డోర్ తెరిచి లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత నేరుగా ప్రశాంత్ రూమ్కి వెళ్ళింది. చూస్తే రూమ్లో ప్రశాంత్ లేడు. ఎక్కడికి వెళ్ళాడు ఈ మనిషి? వాష్రూమ్లో ఉన్నాడా అంటూ అటు తొంగి చూసేలోపు రెండు చేతులు వెనక నుండి స్నేహాన్ని చుట్టేశాయి. ఒక్క క్షణం గుండె జల్లుమన్నా తనని అలా పట్టుకునే స్వతంత్రం ఒక్కరికే ఉందని అర్థమై ఏంటి వేషాలు అంది. వీటినే వేషాలు అంటే మరి నువ్వు వేసేవి ఏంటి అన్నాడు స్నేహ మెడవంపులు తలదాచి. అది ఇది ఒకటేనా? అస్సలు కాదు అన్నాడు స్నేహ ముందుకి వచ్చి. అవునా, మరేంటో?
నువ్వు నాకు దగ్గరగా వచ్చి మళ్ళీ దూరంగా వెళ్ళిపోతావు. అదే నేననుకో, నిన్ను పట్టుకుంటే నువ్వు వదులు అనే వరకు వదలను అన్నాడు ప్రశాంత్. ఎందుకు వదులుతారు? మీకు కావాల్సింది అదే కదా, పట్టుకుని ఉండటం. మరి నీకు వదిలేయడం ఇష్టమా? అందుకేనా దూరంగా వెళ్ళిపోతున్నావు? మీతో మాట్లాడటం చాలా కష్టం, పెద్ద దొంగ మీరు అంది ప్రశాంత్ చంప మీద చిన్నగా కొట్టి. ఏం చేద్దాం, నీ దగ్గర నుండే నేర్చుకున్నాను మరి. ఇక నేను వెళ్తాను అంది ప్రశాంత్ని తప్పుకుని. ఓ హలో, ఏంటి వచ్చి 10 నిమిషాలు కూడా అవ్వలేదు, అప్పుడే వెళ్తాను అంటున్నావు? ఇది వరకైతే చాలాసేపు ఉన్నావు కదా అన్నాడు ఫ్లోలో. అప్పుడు మీరు నిద్రపోయేవారు, ఈరోజు మెలకువగా ఉన్నారు అంటూ. ఒక్క నిమిషం, ఇది వరకు ఉన్నాను అంటే అర్థం అంటే నేను వచ్చి ఎంతసేపు ఉంటానో మీకు తెలుసు. అయితే నేను వచ్చినప్పుడు నిద్ర నటిస్తున్నారా అంది స్నేహ అనుమానంగా చూస్తూ. ఛీ, అదేం లేదు, నేనిప్పుడే నువ్వు రావడం బాల్కనీలో నుండి చూశాను. మొన్న నీ దగ్గరికి వచ్చినప్పుడు చాలాసేపు ఉన్నాను కదా, ఇప్పుడు నువ్వు కూడా ఉంటావని అలా అన్నాను అన్నాడు ప్రశాంత్. ఏదో చెప్పాను, నమ్మిందా లేదా అన్నట్టు స్నేహ వైపు చూశాడు. ఇప్పుడు నిజం చెప్పండి అంది చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తూ. అంటే అది మరి లాస్ట్ టైం నువ్వు వచ్చినప్పుడు నేను నిద్ర నటించాను అన్నాడు ప్రశాంత్. అని నోరు తెరిచి నాకు ముందే డౌట్ వచ్చింది, కానీ ఎక్కడ దొరికిపోతాను అని కంగారుగా వెళ్ళిపోయాను ఆ రోజు. డౌట్ వచ్చిందా? ఆ రోజు నేను అస్సలు కదలలేదు మెదలలేదు కదా మిర్చి అన్నాడు ప్రశాంత్. అందుకే డౌట్ వచ్చింది. ఎప్పుడు వచ్చినా మీరు కొంచెమైనా కదిలేవారు అండ్ నేనేదైనా చెప్పినా చేసినా దానికి రియాక్ట్ అయ్యేవారు. లాస్ట్ టైం అవ్వలేదు అంటే ఇదన్నమాట విషయం. మిమ్మల్ని అంటూ ప్రశాంత్ని కొట్టడానికి చెయ్యెత్తింది. సారీ మిర్చి అంటూ రూమ్ అంతా పరిగెత్తించాడు ప్రశాంత్. కాసేపటికి దొరికిపోయి కొడుతున్న స్నేహ రెండు చేతులు పట్టుకుని తన కళ్ళలోకి చూస్తూ I love you మిర్చి అన్నాడు ప్రశాంత్. సడన్గా చెప్పేసరికి స్నేహ నోరు తెరిచి చూస్తోంది. తనని అలా చూసి నవ్వు వచ్చింది ప్రశాంత్కి. ఓయ్ మిర్చి అని పిలిచాడు. అప్పుడు తేరుకుని ప్రశాంత్ని చూసింది. ఏంటి I love you చెప్పాను, రిప్లై ఏది అన్నాడు ప్రశాంత్ కనుబొమ్మలు ఎగరేస్తూ. సిగ్గుపడుతూ ప్రశాంత్ని హక్ చేసుకుంది స్నేహ. నువ్విలా ఉంటాను అంటే సెకండ్కోసారి అయినా చెప్తాను మిర్చి అంటూ తన చుట్టూ చేతులు వేశాడు. 2 రోజుల తరువాత ప్రశాంత్, స్నేహ, అభయ్ ఢిల్లీ వెళ్ళడానికి ఎయిర్పోర్ట్లో కలుసుకున్నారు. ఆ తర్వాత ఫ్లైట్ జర్నీ మొత్తం స్నేహ, అభయ్ ప్రశాంత్ ముందు కిక్కురు మనకుండా సైలెంట్గా ఉన్నారు. ఢిల్లీ వెళ్ళాక ముందుగా బుక్ చేసుకున్న హోటల్కి వెళ్ళారు. 3 రూమ్స్ ముందే బుక్ చేయడం, ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి హోటల్లోని రెస్టారెంట్కి వెళ్ళి ముగ్గురు కూర్చుని టిఫిన్ చేస్తున్నారు. ఇద్దరిని చూసి చూసి ప్రశాంత్, ఏమైంది మీ ఇద్దరికి అని అడిగాడు స్నేహ అభయ్లని చూస్తూ. ఏంటి సార్ ఏమైంది? హస్బెండ్ని పట్టుకుని సార్ అంట, ఆహా ఏం యాక్టింగ్ చేస్తున్నావు తల్లి అనుకున్నాడు అభయ్ మనసులో.
మీరిద్దరూ ఎందుకని మాట్లాడుకోవడం లేదు? మార్నింగ్ నుండి చూస్తున్నా సైలెంట్గా ఉన్నారు, ఎందుకు అని అడిగాడు ప్రశాంత్. అదేం లేదు సార్, మేమిద్దరం బాగానే ఉన్నాం, జర్నీ కదా, అయినా అవుట్ సైడ్ ఏముంటాయి మాట్లాడుకోవడానికి, ఆఫీస్లో అంటే వర్క్ గురించి మాట్లాడతామని. స్నేహ వైపు చూసి ఎలా మేనేజ్ చేశాను అంటూ సైగ చేసి ప్రశాంత్కి కనిపించకుండా కాలర్ ఎగరేశాడు అభయ్. అబ్బా వీడి వేషాలు అనుకుంది స్నేహ. హో ఓకే, బట్ మీరిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని విన్నాను అన్నాడు ప్రశాంత్ తింటూ. అప్పుడే నోట్లో ఇడ్లీ పెట్టుకుంటున్న అభయ్ షాక్ అయ్యి అలాగే చూస్తున్నాడు. స్నేహకి ఆ అబ్బాయిని చూసి నవ్వు వచ్చింది. ఇప్పుడు చెప్పు అన్నట్టుగా ఆ అబ్బాయిని చూసి సైగ చేస్తూ నవ్వుతోంది. నన్ను ఇరికించడం నీకు బాగా అలవాటు కదా అనుకుని అది అది అంటూ నీళ్లు నములుతున్నాడు. ఆ అబ్బాయి అవస్థ చూసి, ఈ మధ్య మా ఇద్దరికి ఒక విషయంలో గొడవ అయింది ప్రశాంత్ సార్ అంది స్నేహ. ఆ విషయం కూడా తెలుసు అన్నాడు ప్రశాంత్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఈసారి స్నేహ కూడా షాక్ అయింది. హిట్లర్ ఏంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు? మేమిద్దరం గొడవ పడుతున్న విషయం కూడా తెలుసా? ఎందుకో కూడా కనిపెట్టేసి ఉంటాడా అని స్నేహ ఆలోచనలో పడింది. అభయ్ మాత్రం దించిన తల ఎత్తకుండా సైలెంట్గా తింటున్నాడు. ఆలోచిస్తున్న స్నేహాన్ని చూసి, అంత ఆలోచించకండి స్నేహ మేడం, ఫస్ట్ తినండి అన్నాడు ప్రశాంత్. అని 2 స్పూన్లు తినేసి ఎక్స్క్యూజ్ మీ అని ఫోన్ తీసుకుని పక్కకి వెళ్ళి చరణ్కి ఫోన్ చేసింది. చరణ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా స్నేహ అన్నాడు. అన్నయ్య నీకు ఆ అబ్బాయి గురించి తెలుసా అని అడిగింది. అబ్బాయి అని ఆలోచించి, హా తను మీ కొలీగ్ కదా అన్నాడు చరణ్. హా అన్నయ్య, తన గురించి మీకు నేను ఎప్పుడైనా చెప్పానా? కొలీగ్ అనే చెప్పావురా, ఇంకేం చెప్పలేదు, ఏమైంది, ఎనీ ప్రాబ్లం అన్నాడు చరణ్ అనుమానంగా. యాక్చువల్లీ నేను నీకు ఒక విషయం చెప్పాలి అన్నయ్య, అది ఆ అబ్బాయి ఎవరంటే అంటుండగా ప్రశాంత్ స్నేహ దగ్గరికి వచ్చాడు. తనని చూసి నోట్లో మాట ఆగిపోయింది స్నేహకి. అభయ్ తర్వాత ఏంటి చెప్పు అన్నాడు చరణ్. అయినా రెస్పాండ్ లేకపోయేసరికి హలో స్నేహ ఉన్నావా అని అడిగాడు చరణ్. ముందు వాడితో మాట్లాడు, నువ్వేం చెప్తున్నావో తెలియక వాడికి ఫోన్లోనే బీపీ షుగర్ అన్నీ వచ్చేస్తాయి అన్నాడు ప్రశాంత్. స్నేహ అయినా ఏం మాట్లాడకపోయేసరికి ప్రశాంత్ ఫోన్ తీసుకుని, రే పెద్ద బామర్ది, తానిప్పుడు డీప్ షాక్లో ఉంది కానీ కాసేపు అయ్యాక మాట్లాడుతుందిలే అని ఫోన్ పెట్టేశాడు ప్రశాంత్. స్నేహ షాక్ అయ్యి, నేనెవరితో మాట్లాడుతున్నానో కూడా కనిపెట్టారంటే మీకు అంది స్నేహ. టైం అవుతుంది, మీటింగ్ ఉంది పద అన్నాడు ప్రశాంత్ వాచ్ చూసుకుంటూ. నేను మీతో మాట్లాడాలి, ఏదైనా సరే మీటింగ్ అయ్యాకే అంటూ ముందుకు నడిచాడు. అన్నీ తెలుసుకుని ఎంత మోసం చేశారు అనుకుంది స్నేహ. అభయ్ కూడా వచ్చాక ముగ్గురు కలిసి క్లయింట్తో మీటింగ్కి వెళ్ళారు.
ప్రశాంత్ ఒకే రోజు ముగ్గురికి అపాయింట్మెంట్ ఇవ్వడంతో సాయంత్రం వరకు బిజీ బిజీగా గడిపాడు. వచ్చిన వాళ్ళు తమ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ప్రశాంత్ ఓపిక్గా వింటూ తనకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటున్నాడు. తనకి ఒక 2 టేబుల్స్ అవతల స్నేహ ఇంకా అభయ్ కూర్చుని ఉన్నారు. అభయ్ ఫోన్లో గేమ్ ఆడుకుంటుండగా స్నేహ ల్యాప్టాప్లో వర్క్ చేస్తోంది. గేమ్ ఆడుతున్న అభయ్ని చూసి, ఇలా ఆడుతూ టైం పాస్ చేయకపోతే ప్రశాంత్ ఎలా మాట్లాడుతున్నాడో చూసి నేర్చుకోవచ్చుగా అంది స్నేహ. అభయ్ ప్రశాంత్ వైపు ఒక నిమిషం తీక్షణంగా చూసి మళ్ళీ గేమ్ ఆడటం స్టార్ట్ చేశాడు. స్టూపిడ్, నీకు అసలు కొంచెం కూడా సీరియస్నెస్ లేదా అంది స్నేహ నొసలు చిట్లించి. ఫోన్ పక్కన పెట్టి సీరియస్గా ఫేస్ పెట్టి, చెప్పండి మీ స్నేహ, ఇప్పుడు నన్నేం చేయమంటారు అన్నాడు అభయ్. ఏం చేయమంటారేంటి? ఇప్పుడు నేర్చుకుంటేనే కదా రేపు నువ్వు మంచి స్థాయిలో ఉంటావు, ఎందుకు ఏ బాధ్యత తీసుకోవు అంది స్నేహ కోపంగా. హలో, ఏంటి అసలు నువ్వు నాకు బాధ్యత లేదు అంటున్నావు? నీ విషయంలో బాధ్యత తీసుకున్నా కదా అన్నాడు అభయ్. నేనంది అది కాదు, ఫ్యూచర్ గురించి. లైఫ్ లాంగ్ ఇలా ఉద్యోగం చేస్తూ బతికేస్తావా? కొత్తగా ఏం నేర్చుకోవా? రేపు నీ లైఫ్లోకి వచ్చేవారికి స్టాండర్డ్ అయ్యి చూపించవా అని అడిగింది స్నేహ. మళ్ళీ మళ్ళీ డిస్కషన్ ఎందుకు పెట్టడం అనిపిస్తుంది, కానీ నీకు ఒక విషయంలో క్లారిటీ ఇచ్చేస్తున్నా స్నేహ. ఇంకోసారి ఈ టాపిక్ మన ఇద్దరి మధ్యలో తీసుకురాకు. తెలుసో తెలియకో నేను నిన్ను ప్రేమించాను. నా లైఫ్లో ఎవరు ఉన్నా లేకపోయినా నువ్వు ఉంటే చాలు అనుకున్నాను. అందుకే ధైర్యం చేసి నువ్వంటే ఇష్టం అని చెప్పాను. నువ్వు ఇష్టం లేదు అని చెప్పావు, అయినా నేను నీ వెంట పడ్డాను. మన పరిచయం అయ్యాక నేను కనిపిస్తేనే చిరాగ్గా చూసే నువ్వు 2 సంవత్సరాల తర్వాత నాతో నవ్వుతూ అన్న మొదటి మాట ఫ్రెండ్స్గా ఉందామని. నీ మీద ఉన్న ఇష్టంతో కనీసం అలా అయినా నీకు దగ్గరగా ఉండి నిన్ను మార్చుకోవచ్చు అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది నువ్వు వేరొకరి సొంతం, నాకెప్పటికీ సొంతం కాలేవు అని. నాకు తెలిసి చేసినా తెలియక చేసినా నా మనసైతే నీకు ఇచ్చేశాను స్నేహ, ఇప్పటికి కూడా అంటూ హార్ట్ మీద చెయ్యి పెట్టి చూపిస్తూ, ఇది ఇక్కడికి నిన్ను తప్ప ఇంకొకరిని తీసుకోను అంటుంది. నాకు తెలుసు ఇది తప్పని, కానీ తప్పట్లేదు. నా మనసుకి నేను సర్ది చెప్పుకోగలను. అలాని నా మనసుని కష్టపెట్టి ఇంకొకరిని నా లైఫ్లోకి తీసుకురాలేను. నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించు. ఇంక నా లైఫ్ అంటావా, నీ ప్రాబ్లం సాల్వ్ అయ్యాక నేను లండన్ వెళ్ళిపోతాను. ఎలాగూ నా చదువు అక్కడే కాబట్టి జాబ్ కూడా ఈజీగానే వచ్చేస్తుంది. So no worries about my future అన్నాడు అబ్బాయి భుజాలు ఎగరేస్తూ. అబ్బాయికి ఏం చెప్పాలో తెలియలేదు స్నేహకి. కానీ ఒంటరితనం మనిషిని చాలా కృంగదీస్తుంది. నేను ప్రశాంత్కి దూరం అయ్యాకే తెలిసింది నాకు కూడా ఒంటరితనం ఎంత నరకము అని. ఇప్పుడు అంతా బాగానే ఉంది అనిపిస్తుంది. ఇన్ ఫ్యూచర్ నీకు కూడా ఒక తోడు కావాలి అనిపిస్తుంది. అప్పుడైనా నువ్వు ఇంకొకరిని నీ లైఫ్లోకి తీసుకురాక తప్పదు అంది స్నేహ. అంత లేదు, నిజంగా నాకు అలా అనిపిస్తే తర్వాత మీకు పుట్టిన పాపనో బాబునో తీసుకెళ్ళిపోయి పెంచుకుంటా, వాళ్ళ అల్లరిలో నిన్ను చూసుకుంటా అన్నాడు అభయ్.
ఏమన్నావు? మా బేబీని తీసుకెళ్ళి పెంచుకుంటావా? అసలు ఇవ్వాలి కదా ఫస్ట్ నీకు అంది స్నేహ. నేను నిన్నెందుకు అడుగుతా, ప్రశాంత్ గారిని రిక్వెస్ట్ చేస్తా, అయినా ఒప్పుకోలేదంటే కిడ్నాప్ చేసి ఎత్తుకుపోతా అన్నాడు అభయ్ నవ్వుతూ. హా అవును మరి, నీకోసమే మేము పిల్లల్ని కానీ ఎప్పుడొచ్చి తీసుకెళ్తావా అని ఎదురు చూడాలి అవునా అంది స్నేహ. అయినా నాకు ఒంటరిగా అనిపించినప్పుడు కదా, అప్పుడు చూద్దాంలే. ఇలా ప్రతిదీ లైట్ తీసుకుంటూ ఉండు అంది స్నేహ అభయ్ తల మీద కొట్టి. అసలు అక్కడ జరుగుతుంది ఏంటి, ఈ డిస్కషన్ ఏంటి అన్నాడు తల రుద్దుకుంటూ. హలో, బాధ్యతగా ఉండవయ్యా అంటే ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఎక్కడికి వెళ్ళావంటే గుర్తొచ్చింది, నాకు ఇక్కడ ఒక ఫ్రెండ్ ఉన్నాడు, నేను ఇప్పుడు వాడిని కలవాలి, ఈ రోజుకి టాటా, రేపు కలుద్దాం, ప్రశాంత్ గారు అడిగితే చెప్పు అంటూ స్నేహ చెప్తుంది కూడా వినిపించుకోకుండా ఫోన్ చూసుకుంటూ వెళ్ళిపోయాడు అభయ్. ఈడియట్, మా ఇద్దరికి ప్రైవసీ ఇవ్వడానికి కావాలని వెళ్ళిపోయాడు, మళ్ళీ దొరుకుతావు అప్పుడు చెప్తా అనుకుంది స్నేహ. ప్రశాంత్ మీటింగ్స్ అయ్యేసరికి సాయంత్రం అయింది. అప్పుడు స్నేహ దగ్గరికి వచ్చి, సారీ మిర్చి, బోర్ ఫీల్ అయ్యావా అన్నాడు ప్రశాంత్. నాకు ఈ వర్క్ గురించి తెలియకపోతే అలాగే ఫీల్ అయ్యేదాన్నేమో, ఇప్పుడు అంతా తెలుసు కదా, అలాంటిది ఏం లేదు కానీ అంటూ ఆపేసింది. కానీ కానీ ఏంటి మేడం అన్నాడు ప్రశాంత్. కానీ ఈ మీటింగ్స్ అన్నింటికీ ఖచ్చితంగా మీరు ఉండాలి, మరి మీరొక్కరే చూసుకోవచ్చు కదా, మళ్ళీ తోకల్లా మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు అని డౌట్. ఏం చేయను, నువ్వు నాకు ఒంటరిగా దొరకడం లేదు, మరి అక్కడేమో అసలు నా మాట వినట్లేదు, అందుకని అందుకని అంది స్నేహ అనుమానంగా చూస్తూ. పనిలో పని ఆ పని కూడా చూసుకుని వెళ్దామని అన్నాడు ప్రశాంత్ సిగ్గుపడుతూ. ఏ పని? మీరేంటి అలా సిగ్గుపడుతున్నారు? నువ్వు మరీ మిర్చి, ఆ మాత్రం తెలియదా నీకు అన్నాడు ప్రశాంత్ టేబుల్ మీద చేత్తో ముగ్గు వేస్తూ. హిట్లర్ మీరేనా? మీరు ఇంతలా సిగ్గుపడటం ఇప్పుడే చూస్తున్నాను అని మళ్ళీ ఏదో గుర్తొచ్చి, మరి ఆ అబ్బాయిని కూడా తీసుకొచ్చారు కదా, అంటే మీరు నన్ను ఏడిపిస్తున్నారు కదా అంది స్నేహ. అదా, ఆ అబ్బాయి ఉంటే ఎవరికీ అనుమానం రాదని అలా ప్లాన్ చేశా అన్నమాట అన్నాడు ప్రశాంత్ నవ్వుతూ. స్నేహకి కంగారుగా ఉంటుంది. తన ఫేస్ చూసి ఇంకొంచెం ఏడిపిద్దాం అనిపించింది ప్రశాంత్కి. అవును అభయ్ ఏడి అని అడిగాడు ప్రశాంత్. అది తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాడు, ఈ నైట్ కూడా రాను అన్నాడు. హో అలా చెప్పాడా, అయితే నేను చెప్పినట్టే చేస్తున్నాడేమో అన్నాడు ప్రశాంత్. చెప్పినట్టేంటి, ఏం చెప్పారు మీరు అంది స్నేహ నొసలు చిట్లించి. ఇంకా అర్థం కాలేదా, తను నైట్కి మన ఫస్ట్ నైట్కి అరేంజ్మెంట్స్ కోసం వెళ్ళాడు. ఏంటి అంది స్నేహ గట్టిగా. మెల్లగా, అందరూ వింటారు. ఏంటి అభయ్ వెళ్ళింది అందుకా అంది చిన్నగా. అవును అందుకే, నువ్వు కూడా పద, లేట్ అవుతుంది అంటూ స్నేహ చేయి పట్టుకుని తీసుకెళ్తున్నాడు.
ఇదేంటి ఇలా ఇరుక్కుపోయాను, అబ్బాయి ఇంత పని చేస్తాడు అనుకోలేదు అనుకుంటూ ప్రశాంత్ వెనకే నడిచింది. అమ్మయ్యా, ఈ రోజుకి మనల్ని ఏ క్వశ్చన్స్ వేయదు అని ఊపిరి పీల్చుకున్నాడు ప్రశాంత్. హోటల్కి వెళ్ళాక ఎవరి గదికి వాళ్ళు వెళ్తూ, మిర్చి వెయిట్, ఇప్పుడే వస్తాను అంటూ తన రూమ్కి వెళ్ళాడు ప్రశాంత్. కాసేపటికి చేతిలో కవర్తో బయటకు వచ్చాడు. ఇది నీకోసం నేనే కొన్నాను, ఫ్రెష్ అయ్యి నా కోసం ఇది వేసుకోవా? నేను నిన్ను ఇందులో చూడాలి అనుకుంటున్నాను, గుర్తుంచుకో, ఈ డ్రెస్లో నేను ఒక్కడనే నిన్ను చూడాలి. నువ్వు రెడీ అయ్యాక నాకు కాల్ చేయి, నేనే వచ్చి చూస్తాను అన్నాడు ప్రశాంత్. వామ్మో స్నేహ, ఈరోజు అయిపోయావే, ఏ పొట్టి డ్రెస్సు ఇచ్చి వేసుకోమంటే అంటూ ఆ కవర్ని అలాగే చూస్తూ ఉంటుంది. స్నేహ ఫేస్ చూసి నవ్వు వస్తున్నా, ఏమైంది స్నేహ, పోనీ నీకు ఇష్టం లేకపోతే వద్దు, లీవ్ it అన్నాడు స్నేహ చేతిలో కవర్ తీసుకుంటూ. ప్రశాంత్ చెయ్యి పట్టుకుని, మీరు నన్ను ఈ డ్రెస్లో చూడాలి అనుకుంటున్నారు కదా, నేను వేసుకుంటాను అంది స్నేహ చిన్నగా నవ్వి. Thank you మిర్చి అని తన నుదుటిన ముద్దు పెట్టి, రెడీ అయ్యాక కాల్ చేయి అని చెప్పి వెనక్కి తిరిగి నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. స్నేహ తన రూమ్కి వెళ్ళి ఆ కవర్లో ఏముందో కూడా చూడకుండానే టేబుల్ మీద పెట్టి బెడ్ మీద కూలబడింది. హిట్లర్, మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు, కానీ మీకు సంతోషాన్నిచ్చే ఏ పని అయినా నేను చేస్తాను అనుకుంటూ లేచి వెళ్ళి కవర్ తీసేలోపు ప్రశాంత్ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. స్నేహ లిఫ్ట్ చేయగానే, ఓయ్ మిర్చి అన్నాడు ప్రశాంత్. కళ్ళు మూసుకుని, చెప్పండి హిట్లర్ అంది. ఏంటి ఇంకా కవర్ ఓపెన్ చేసి చూడలేదా? అవును, కానీ మీకెలా తెలుసు? నా రూమ్లో ఏమైనా కెమెరాస్ పెట్టారా ఏంటి అంది చుట్టూ చూస్తూ. నిన్ను చూడటానికి నేను నీ దగ్గరికి వస్తే సరిపోతుంది, కంప్యూటర్ కళ్ళు అవసరం లేదు. నువ్వు ఆ కవర్ ఓపెన్ చేస్తే ఈ పాటికి నాకు కాల్ వచ్చేది, రాలేదు, సో అలా అనుకున్నాను అన్నాడు ప్రశాంత్. మీరు ఏ ఫారిన్ డ్రెస్సు ఇచ్చి వేసుకోమంటున్నారేమో అని నా భయం, అందుకే ఓపెన్ చేయలేదు. అది కాక నేను ఒక్కడినే చూడాలి అంటూ డైలాగ్ వేశారు కదా, ఎంత నాకు ఇష్టం లేకపోయినా మీరు అడిగితే కాదనలేను, అందుకే అంది స్నేహ. పిచ్చి మొహమా, నేను నీ ఇష్టాలని గౌరవిస్తాను, అలాంటి భయాలన్నీ పక్కన పెట్టి ఓపెన్ చేసి చూడు, నేను నీకు కరెక్ట్గా సూట్ అయ్యేదే ఇచ్చాను అన్నాడు ప్రశాంత్ వస్తున్న నవ్వు ఆపుకుంటూ. నిజమా అంటూ ఓపెన్ చేసి చూసిన స్నేహ మొహం వాడిపోయింది. ఇంతకీ ఏమిచ్చి ఉంటాడబ్బా? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.